హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానం కొరకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి వాక్య ధ్యానము కొరకు ప్రార్థన చేద్దామా? సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవ, మీ ఘనమైన ఉన్నతమైన అతి శ్రేష్టమైన నామానికి వేలాది కోట్లాది స్తోత్రాలు నాయన. ఏ మంచి లేని మా జీవితంలో మరొక నూతన ఉదయాన్ని అనుగ్రహించారు. ఈరోజు తండ్రి యోబు గ్రంథంలో నుండి మేము వచన వెంబడి వచ్చిన ధ్యానాలు చేస్తూ ఉండగా ఈరోజు మీరు మాకు ఇచ్చినటువంటి ఈ ధ్యానమును మీరు ఆశీర్వదించండి అయినా. ఈ గ్రంథ ధ్యానాల నుండి మేము అనేక పాఠాలు నేర్చుకోవటానికి మీరే కృప చూపమని, మీరే మాకు బోధించి నేర్పించమని యేసయ్య నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియదేవుని పిల్లారా, నేటి వాక్య ధ్యానముగా యోబు గ్రంథము 2వ అధ్యాయము 11వ వచనము నుంచి వచన వెంబడి వచనాన్ని చదువుతూ ధ్యానం చేద్దాం. 11వ వచనము. తేమానీయుడైన ఎలీఫజు, షూహీయుడైన బిల్దదు, నయమాతీయుడైన జోఫరు అను యోబు ముగ్గురు స్నేహితులు అతనికి సంభవించిన ఆపదలన్నిటిని గూర్చి వినినవారై అతనితో కలిసి దుఃఖించుటకును అతనిని ఓదార్చుటకును పోవలనని ఆలోచించుకొని తమ తమ స్థలములను విడిచి వచ్చిరి. వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చిరి. అతని బాధ అత్యధికముగా ఉండినని గ్రహించి ఎవరునూ అతనితో ఒక మాట అయినను పలుకక రేయింబగలు 7 దినములు అతనితో కూడా నేలను కూర్చుండిరి. ఆమెన్. ప్రభునందు ప్రియదేవుని పిల్లరా, చదువుకున్న ఈ లేఖనాలలో 11వ వచనంలో యోబు ముగ్గురు స్నేహితులు, యోబుకు కలిగినటువంటి ముగ్గురు స్నేహితులు యోబుకు సంభవించిన ఆపదలన్నిటిని గురించి వినినవారై అతనిని కలుసుకొని అతనితో దుఃఖించుటకును అతన్ని ఓదార్చటానికి మరి పోవాలి అని ఆ ముగ్గురు స్నేహితులు ఆలోచించుకుని తమ తమ ప్రాంతాలను విరిచి వచ్చారు.
వారిలో మొదటివాడు తేమానీయుడైన ఎలీఫజు, రెండవ వాడు షూహీయుడైన బిల్దదు, మూడవ వాడు నయమాతీయుడైన జోఫరు. ఈ ముగ్గురు మూడు ప్రాంతాల నుంచి మరి యోబుకు స్నేహితులుగా ఉన్నారు. యోబు యొక్క పూర్వపు స్థితిని ఎరిగినటువంటి వారు. యోబు ఎంత యథార్థవంతుడో, ఎంత న్యాయవంతుడో, మరి తూర్పు దేశపు జనులలో మరి యోబు గారు ఏ రీతిగా అంచెలంచెలుగా ఆయన అభివృద్ధికి మరి వెళ్ళారో ఎరిగినటువంటి స్నేహితులు. ప్రియదేవుని పిల్లారా, ఎప్పుడైతే యోబు ఈ రీతిగా మరి పాడైపోయాడని, అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు మరి కురుపులతో మొత్తబడ్డాడని, శ్రమలో ఉన్నాడని, ఒక్క దినమందే తన ఆస్తిని తన సంతానాన్ని పోగొట్టుకున్నవాడై మరి నిరాశ నిస్పృహలో ఉన్నాడని, దుఃఖములో ఉన్నాడని తెలుసుకొని ఆ ముగ్గురు స్నేహితులు యోబు దగ్గరకు వారి ప్రాంతములను విడిచి వచ్చినట్లుగా లేఖనం చెప్తా ఉంది. 12వ వచనంలో వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూచినప్పుడు అతన్ని పోల్చలేకపోయారంటండి. ప్రియదేవుని పిల్లారా, యోబు యొక్క స్థితిని వారు దూరము నుండే చూసి దగ్గరకు కూడా వెళ్ళటానికి ప్రయత్నం చేయకుండా, ఎందుకంటే యోబు పరిస్థితి అంత దయనీయమైనటువంటి పరిస్థితిలో ఉన్నాడు యోబు. తన దేహములో కలిగినటువంటి ఆ కురుపులు పురుగు పట్టి మరి రసికారుతూ ఉంటే చిల్ల పెంకులతో ఆ రసిని, ఆ పురుగులను తొలగిస్తూ ఎంత వేదన చెందుతూ ఉన్నాడో. మరి యథార్థవంతుడైనటువంటి మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి వ్యక్తికి మరి అంత భయంకరమైన పరిస్థితి సంభవించినప్పుడు ఆ పరిస్థితిని చూసిన అతని స్నేహితులు దూరముగా నిలవబడి కన్నులెత్తి చూసినప్పుడు అతనిని పోల్చలేకపోయారంటండి. అరే, మన స్నేహితుడైన యోబు ఇతడేనా మరొక వ్యక్తి అన్నట్లుగా వారు ఆయనను, యోబును పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని మరి ఎలుగెత్తి ఏడ్చారట. ప్రియదేవుని పిల్లారా, ఇంతవరకు చాలా చక్కగా వారి ప్రవర్తన ఉండి ఉన్నది.
సరే, 12వ వచనంలో వారు వచ్చి దూరముగా నిలువబడి కన్నులెత్తి చూచినప్పుడు వారు అతన్ని పోల్చలేక తమ వస్త్రములను చింపుకొని ఆకాశము తట్టు తలల మీద ధూళి చల్లుకొని ఎలుగెత్తి ఏడ్చారు. ప్రియదేవుని పిల్లారా, ఈ రోజున నీ స్నేహితులు, నీవు ఒకవేళ రోగశయ్య మీద ఉన్నప్పుడు, మరణ పడక మీద ఉన్నప్పుడు నిన్నెవరైనా మరి నీ స్నేహితులు దర్శించారా? మన ఆపద్దినమందు మన కొరకు ప్రాణం పెట్టేవాడే నిజమైన స్నేహితుడు అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి కదూ. నిజమైన స్నేహితుడు మరి తన ప్రాణాన్ని పెడతాడని సామెతల గ్రంథంలో మరి భక్తుడు చెప్పాడు కదూ. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, యోబుకు కలిగినటువంటి ఈ దయనీయమైన పరిస్థితిని మరి తెలుసుకున్నవారై యోబు ముగ్గురు స్నేహితులు వారి ప్రాంతాన్ని విడిచి వచ్చారు. యోబును చూసి గొల్లుమన్నారు. ఆకాశము తట్టు తమ తలల మీద ధూళి పోసుకొని ఎలుగెత్తి ఏడ్చారు, దుఃఖించారు. యోబును ఓదార్చటానికి, యోబును మరి ఓదార్చటానికి వారు యోబు దగ్గరకు వచ్చారు. అయితే ప్రియదేవుని పిల్లారా, తూర్పు దేశపు వారందరిలో గొప్పవాడైనటువంటి వ్యక్తి యోబు గారు. అసహ్యకరమైన కురుపులతో బూడిదలో కూర్చుని ఉంటాడని అతని స్నేహితులు కూడా ఎలా ఊహించగలరు? కానీ వారి కళ్ళ ముందు వారు ఊహించనిదే వారి కళ్ళ ముందు కనిపించేటప్పటికీ వారు ఎలుగెత్తి ఏడ్చారు, తెల్లబోయారు, పట్టరాని శోకంతో గొల్లుమన్నారు. ప్రియదేవుని పిల్లారా, మరి గొల్లుమనటమే కాదు, 7 రేయింబగళ్ళు 13వ వచనములో అతని బాధ అత్యధికముగా ఉండినని గ్రహించి ఎవరునూ అతనితో ఒక్క మాట అయినను పలుకక రేయింబగలు 7 దినములు అతనితో కూడా నేలను కూర్చుండేది. ప్రియదేవుని పిల్లరా, వారు రావటమే కాదు, వారు అతనిని చూసి పోల్చలేకపోయారు. మరి అతని నిమిత్తమై ఎలుగెత్తి ఏడ్చారు. ఏడవటమే కాదు, అతని బాధ అత్యధికంగా ఉందని చెప్పి మరి వారు ఎవరు కూడా మరి యోబుతో మాట్లాడటానికి తెగింపక రేయింబగలు 7 దినములు అతనితో కూడా కూర్చున్నారు. 7 దినములు మరి అతనితో దుఃఖమును సలిపినట్లుగా మనం చూడగలం. ప్రియదేవుని పిల్లారా, యూదా సమాజంలో ఎవరైనా మరణశయ్యపై ఉన్నప్పుడు అతని కోసం 7 దినములు సలిపేటువంటి నియమం ఆ దినములలో ఉండేది. ఎవరైనా చనిపోయినా మరణశయ్యపై ఉన్నా మరి వారి కోసము 7 దినములు సంతాప దినాలను సంతాపపడేటువంటి ఆ నియమము ఆ దినాలలో ఉండి ఉన్నది. కాబట్టి ఆ రీతిన యోబు ముగ్గురు స్నేహితులు కూడా మరి యోబు నిమిత్తమై 7 దినములు సంతాపము మరి నిలిపినట్లుగా మనం చూడవచ్చును. 7 దినాలు మరి యోబుతో వారు యోబు దగ్గర కూర్చుండి ఏమీ మాట్లాడక అతని బాధను మరి వారు గ్రహిస్తూ, మరి వారు ఆ 7 దినాలు అతనితో కూర్చుండి అతనిని గమనించిన పిమ్మట వారి హృదయాలలో ఒక విధమైనటువంటి ఆలోచన కలిగింది. ఆ ఆలోచన, ఆ సందేహము ఈ 7 రోజుల్లో యోబు మిత్రులకు కలిగి ఉండవచ్చు. ఎందుకంటే ఆ తర్వాతి అధ్యాయాలలో యోబును గురించి ఒక్కొక్కరు 3 సార్లు మరి యోబును గురించి మాట్లాడుతూ మరి వారు మాట్లాడిన తీరును మనం అర్థం చేసుకోవచ్చును. ప్రియదేవుని పిల్లారా, మరి ఒక్కొక్కరు ముగ్గురు స్నేహితులు ఒక్కొక్కరు 3 సార్లు మరి యోబుతో మాట్లాడతారు. దానికి ప్రత్యుత్తరము యోబు మరి ఇచ్చినట్లుగా మనం రాబోయే అధ్యాయాలలో మనం చూడవచ్చు. అయితే ఈ 7 దినాలలో యోబు యొక్క స్నేహితులు గ్రహించింది ఏమిటంటే, యోబు నిజంగా మంచివాడేనా? యోబు నిజంగా న్యాయవంతుడేనా? ఇట్లాంటి మరి యోబు నిజంగా దేవుని యందు భయభక్తులు నిలిపి ఉన్నాడంటావా? ఇలాగున వారిలో వారికి మరి తర్కములు, సందేహములు అనేకములు పుట్టాయి. 7 దినాలు అతనితో కూడా కూర్చుండి అతను పడుతున్నటువంటి వేదనను గమనించినటువంటి స్నేహితులు మరి అతనిలో ఏదో దోషముంది, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యమేదో చేసి ఉంటాడు, అందుకనే దేవుడు ఈ దీనస్థితిని, ఈ దయనీయమైన స్థితిని కలుగు చేసి ఉంటాడని తమలో సందేహాలు రేకెత్తాయి. ప్రియ దేవుని పిల్లల, వారు తరువాత పలికిన మాటల్లో, తరువాత అధ్యాయాల్లో వారు పలికిన మాటల్లో మనకు ఈ సందేహం బయటికి వచ్చింది. ఏదో ఘోర పాపం చేసి ఉండకపోతే మరి యోబుకు ఇంత విపత్కరమైన పరిస్థితులు ఎందుకు మరి దేవుడు అనుమతించాడు? ఇంత బాధ దేవుడు యోబు మీదకి ఎందుకు రాణిస్తాడు అన్నది వాళ్లకు అర్థం కాకయే సందేహముతో యోబుతో మాట్లాడడం ప్రారంభించారు. కాబట్టి ప్రియదేవుని పిల్లారా, బాధలో ఉన్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆ బాధ నివారణ అవటాకు కావలసిన మాటలు మనము మరి దైవికమైన మాటలు మనం చెప్పాలి. కానీ మరి ఆ బాధ అనుభవిస్తున్న వ్యక్తిలో దోషాలను మరి వెతకాలని, మరి దేవుడు ఎందుకు తీర్పు తీర్చాడు, మరి ఏదైనా ఎంత ఘోర పాపము చేయకపోతే ఇంత దుర్భరమైన దయనీయమైన పరిస్థితి ఎందుకు దాపురిస్తుంది? ఒకప్పుడు గొప్ప స్థితిమంతుడు ఇప్పుడు ఒక్క దినమందే మరి పేదవాడైపోయాడు, మరి మరణశయ్యకు దగ్గరైపోయాడని వారు గ్రహించకుండా వారు యోబు మీద మరి అనేకమైన సందేహాలను రేకెత్తించి మాట్లాడినట్లుగా మనం చూడగలం. ప్రియదేవుని పిల్లారా, మరి యోబు స్నేహితులు యోబు యొక్క బాధను నివారించగలిగారా? యోబును నిజంగా ఓదార్చగలిగారా? మరి వారు మాట్లాడిన మాటలు తరువాత అధ్యాయాలలో ఏ రీతిగా ఉన్నాయి? దానికి యోబు ఏ రీతిగా జవాబు చెప్పాడు అనేటువంటి మొదలైన విషయాలన్నిటినీ కూడా మనము అధ్యాయం వెంబడి అధ్యాయము, మరి వచనం వెంబడి వచనం ధ్యానం చేస్తూ మనం నేర్చుకుందాం. అయితే నాదొక ప్రశ్న, యోబును అతని ముగ్గురు స్నేహితులు నిజంగా ప్రేమించిన వారేనా? యోబును నిజముగా వారు ఓదార్చారా? వారి మాటలు యోబుకు ఓదార్పును కలిగించాయా? వారు పలికిన మాటల్లో యోబును నీతిమంతునిగా తీర్చాయా? లేదా యోబులో తప్పులను వెతికాయా? ప్రిదేని పిల్లరా, మనము మన స్నేహితుడు మరణశయ్యపై ఉంటే పలకరించాలని మరి అతనిని ఓదార్చాలని అనుకోవడంలో తప్పులేదు. కానీ అదే క్రమంలో ఆ మరణశయ్యపై ఉన్నటువంటి వ్యక్తిలో దోషాలను ఎతకాలని, మరి ఏదైనా ఘోర పాపం చేసి ఉంటేనే కానీ ఇది ఎందుకు సంభవిస్తుంది అనేటువంటి మాటలు పలకడం కానీ, మరణశయ్యపై ఉన్న వ్యక్తి దగ్గర మనం మాట్లాడినప్పుడు అది ఎంత మాత్రము అతనికి ఓదార్పునియదు. కాబట్టి యోబు స్నేహితులు అలాగున మాట్లాడిన మాటలు అతని బాధను మరింత తీవ్రతరం చేశాయి కానీ ఏమాత్రము ఓదార్చలేకపోయాయని మరి మిగతా అధ్యాయాలలో మనం నేర్చుకోగలం. కాబట్టి ప్రిదేని పిల్లారా, ఇలా మాట్లాడినటువంటి స్నేహితులను గద్దించడానికి సాక్షాత్తు యెహోవాయే మరి ఆకాశముల నుండి మరి దేవుడు వారితో మాట్లాడతాడు. యోబు పక్షమున దేవుడే కలుగు చేసుకొని వారు మాట్లాడిన అజ్ఞానపు మాటలను వారికి తెలియచేసి వారిని హెచ్చరిస్తాడు. యోబు మీకోసం ప్రార్థిస్తేనే గాని మీరు చేసిన దోషము మీ మీద నుండి తొలగిపోదని సాక్షాత్తు యెహోవాయే వారితో మాట్లాడి వారి గద్దించినప్పుడు వారు చేసిన తప్పిదమును తెలుసుకొని మరి నీతిమంతుడైన తన సేవకుడైన యోబును గూర్చి వారు యెహోవా ఆజ్ఞాపించినట్లుగా మరి చేస్తారు. ప్రియదేవుని పిల్లారా, మరి అంతటి గొప్ప భక్తుడు యోబు.
తన స్నేహితులేమో తనలో తప్పులు ఎతకాలని చూశారు, తన నీతిని ఎగతాళి చేసటానికి ప్రయత్నం చేశారు, తనలో ఉన్న యథార్థతను వారు నిష్ఫలమైనదిగా ఎంచారు. అయితే దేవుడు సత్యవంతుడు. ఆయన ఆకాశంలో నుండి మరి తన సేవకుడైన యోబు యొక్క యథార్థతను స్థిరపరిచాడు, రూఢిపరిచాడు, ఆయన నీతిని అధికం చేశాడు. మరి స్నేహితుల కంటే యోబును హెచ్చించాడు. ప్రియదేని పిల్లారా, అంతటి గొప్ప భక్తుడు, అంతటి గొప్ప యథార్థవంతుడు ఈ భూమి మీద మనం ఎవరిలోనూ చూడలేము. అంతటి గొప్ప వ్యక్తి అయినటువంటి యోబు జీవితము మనకు అనేక పాఠాలు నేర్పిస్తూ ఉంది. తన స్నేహితులు కూడా యోబు జీవితంలో నుండి మరెన్నడూ చూడనటువంటి గొప్ప మరి అంశాలను వారు నేర్చుకుని, వారు అంతకుముందు అజ్ఞానంగా ఉన్నారు. ఎప్పుడైతే యెహోవా వారితో మాట్లాడతాడో, యోబు వారి కోసం ప్రార్థన చేస్తాడు, వారి మీద ఉన్న దోషమును దేవుడు ఎత్తివేశాడు. వారు ఆ అజ్ఞానాన్ని విడిచి జ్ఞానవంతులుగా వారు తిరిగి వారి ప్రదేశాలకు వారు వెళ్ళినట్లు మనం చూడగలం. కాబట్టి నీవు అజ్ఞానపు మాటలు, ఒకవేళ నీ స్నేహితుడు మరణశైపోయి ఉంటే ఓదార్చటానికి వెళ్ళి అజ్ఞానపు మాటలు మాట్లాడుతున్నావేమో. బాధలో ఉన్నవానికి మరి ఉపశమనం కలిగించేటువంటి మాటలే మనం పలకాలి. కానీ అజ్ఞానపు మాటలు, వారిలో తప్పులు ఎతికేటువంటి మాటలు, వారిలో ఉన్న పాపమును ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేస్తే అది ఆ యొక్క మరణశైపోయి ఉన్న వ్యక్తికి మరి ఓదార్పునివ్వకపోగా సంతాపాన్ని, దుఃఖాన్ని కలిగిస్తుంది. అలాగున మనం చేయకూడదని యోబు జీవితంలో నుండి, యోబు స్నేహితులు మాట్లాడిన మాటల నుండి మనం నేర్చుకోగలం. ప్రియదేని పిల్లారా, ఈ సత్యాన్ని తెలుసుకొని మరణశైపోయి ఉంటే, మన స్నేహితుడు మరి దుఃఖంలో ఉంటే అతన్ని నిజముగా ఓదార్చగలిగిన వారమై దైవికమైన జ్ఞానంతో పలికే వారిగా మనం ఉండాలని ప్రభువు పేర మనవి చేస్తూ ఉన్నాను. అట్లు మన కుటుంబాలను ప్రభువు ఆశీర్వదించునుగాక. ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా మంచి దేవానికి వందనాలయ్యా. యోబు స్నేహితులు యోబును చూసి ఎలుగెత్తి ఏడ్చారు. కానీ నైనా యోబు ఎంత యథార్థవంతుడో, ఎంత న్యాయవంతుడో, ఎంత దేవుని యందు భయభక్తులు నిలిపినవాడో వారు అంచనా వేయలేకపోయారు నాయన. యోబును ఓదార్చుటకు బదులు యోబును బాధపరచటానికి, యోబులో తప్పులు ఎతకటానికి ప్రయత్నం చేశారు. అయితే సాక్షాత్తు నీవే కలుగు చేసుకొని నీ సేవకుని పట్ల నీవిచ్చిన సాక్ష్యము నాయన ఎంతో గొప్పది. ఈ రోజున మాలో కూడా అనేక మంది నాయన మా స్నేహితులు, మా పొరుగువారు బలహీనతలో ఉంటే, మరణశైపోయి ఉంటే వారిని ఓదార్చుటకు బదులు వారు చేసిన దోషమే వారి మీద ఏలుబడి చేస్తుందని చెప్పి వారిని ఇంకనూ మరి రోధించేవారిగా, బాధపరిచేవారిగా మారకుండా నైనా ఇదిగో ఒక సత్యాన్ని నేర్చుకోవటానికి కృప చూపారు. బాధలో ఉన్న వారికి ఉపశమనం కలిగించే మాటలే, జ్ఞానయుక్తమైన మాటలే పలకాలని, అజ్ఞానపు మాటలు మన నోటికి రానియకూడదని యోబు స్నేహితుల జీవితాల్లో నుండి, వారు మాట్లాడిన మాటల్లో నుండి మాకు నేర్పించారు నాయన. తండ్రి, ఆ రీతిగా మాలో ఎవరైనా ఉంటే తమను తాము సరి చేసుకొని మీ సన్నిధిలోనైనా మరి నీతిమంతులుగా, యథార్థవంతులుగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా మారటానికి సహాయం దయచేయమని ఈ దినం మేము చేయ పనులన్నిటి మీద మీ కనుదృష్టి ఉంచండి. ఈరోజు ఉద్యోగ ప్రయత్నాల కొరకై ప్రయాణమై వెళ్ళిన బిడ్డలకు తండ్రి, ఉద్యోగము కొరకు ప్రయత్నం చేస్తున్నటువంటి వారిని, సిద్ధపడుతున్నటువంటి వారిని మీరు ఆశీర్వదించండి. ఇదిగో వ్యాపార ప్రయత్నాల కోసము నైనా ఏదో ఒక మరి ఏ చేతి పనిని నేర్చుకొని దాని ద్వారా మరి ఏ జీవనోపాధిని పొందాలనుకుంటున్న వారిని నైనా, ఇదిగో నైనా షాపులు కలిగిన వారిని, వ్యవసాయము కలిగిన వారిని, పనులకు వెళ్తున్న వారిని మీరు ఆశీర్వదించండి. వారి ప్రయాణాలలో క్షేమమును అనుగ్రహించండి. మీ దూతల కాపుదలను అనుగ్రహించి మీరే మహిమ పొందుకోమని యేసునామమున ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. Amen, amen, amen.